హాయ్ అండి, welcome to spicy Ghumaghumalu. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటాను. ఈ వీడియోలో మనం ఎంతో టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే చేపల ఫ్రై చేసుకుందాం. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం శుభ్రంగా కడిగిన కేజీ చేప ముక్కలను తీసుకోవాలి. కేజీ చేప ముక్కలకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, one and half table spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one table spoon fish masala, one and half table spoon garam masala, అలాగే మీడియం సైజులో ఉన్న ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేసుకోవడం వల్ల ముక్కలు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉండడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం చేప ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మసాలా అంతా చేప ముక్కలకు పట్టించేటప్పుడు చేప ముళ్ళు చేతికి గుచ్చుకుంటాయండి. కాస్త చూసుకొని మెల్లిగా కలుపుకోండి. మసాలా పట్టిన ఈ చేప ముక్కలను రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి ఈ చేప ముక్కలను తీసేసి డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి వేడయ్యాక అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండేలాగా చూసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా హీట్ అయినట్లయితే చేప ముక్కలు మాడిపోతాయండి. అందుకే మీడియం హీట్లో ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కలను లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ చేప ముక్కలను ఒక్కొక్కటిగా తిరిగేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలను తిరిగేసుకున్నాక మరో ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే చేప ముక్కలను ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే fish fry రెడీ అయిపోతుంది. Thanks for watching. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. బాయ్ అండి, మరో వీడియోలో కలుద్దాం.